తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల రెండో జాబితా విడుదలైంది. 34 మందితో కూడిన లిస్టును పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. ఇప్పటికే 94 మందితో తొలి జాబితా వచ్చిన విషయం తెలిసిందే. తాజాగా మరో 34 మందికి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక ఉమ్మడి nellore జిల్లా విషయానికొస్తే టీడీపీలో పలు నియోజకవర్గాలకు అభ్యర్థులను నిర్ణయించకుండా ఇప్పటి వరకు పెండింగ్లో ఉంచారు. అయితే తాజాగా విడుదల చేసిన జాబితాలో 4 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గానికి మాత్రం ఇంకా అభ్యర్థిని డిసైడ్ చేయలేదు. ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరి నుంచి కరుగొండ్ల లక్ష్మీప్రియకు టికెట్ కేటాయించారు. జిల్లాల పునర్విభజన తర్వాత nellore జిల్లాలో చేరిన కందుకూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు పేరును ఖరారు చేశారు. అయితే సర్వేపల్లి ఇన్ఛార్జిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మాత్రం ఇంకా టికెట్ కేటాయించలేదు. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి పేరు మొదటి నుంచి వినిపిస్తూనే ఉన్నప్పటికీ తాజాగా విడుదల చేసిన లిస్ట్ ప్రకారం ఆయన పోటీ ఖరారైపోయింది. కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పోలంరెడ్డి దినేష్ ను తప్పించి ఆ స్థానంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని రంగంలోకి దించారు. వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిపై పోటీ చేసేందుకు దినేష్ రెడ్డి సరిపోడనే అభిప్రాయం మొదటి నుంచి వినిపిస్తూనే ఉంది. దీంతో బలమైన నేపథ్యం ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంత్ రెడ్డిని చంద్రబాబు రంగంలోకి దించారు. దీంతో కోవూరులో టీడీపీ వైసీపీల మధ్య భీకర పోరు తప్పదని అర్థమవుతుంది.
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షుడిగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.